హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సంక్రాంతి కదా ఫ్రెండ్స్, నాటుకోడి కోసం వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడే నాటుకోడి తీసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని కోసుకొని తినేయడమే ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్?
ఇంకా పోదాపా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మొదలు పెడదామా?
పర్లేరా.
హాయ్ ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాం. దగ్గినావా?
తుమ్మిన.
అంటుకుంది ఫ్రెండ్స్. బా పొగలేసింది ఫ్రెండ్స్, పొగలేసింది ఫ్రెండ్స్.
ఫస్ట్ కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి.
అంటే మనకు ఎక్స్ట్రా తెచ్చిందిలేం
Very good my boy.
కాదు.
ఇది యాపన పెట్టాడు ఇక్కడ టైల్ చేప. ఓకే ఫ్రెండ్స్, ఒక అరగంట ఉప్పు పసుపు కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం.
ఫ్లోరింగ్ విత్
నాటుకోడి కోసం నాలుగు ఉల్లిగడ్డలు కోస్తున్నాం ఫ్రెండ్స్.
సైజ్ అవేనారా? ఉల్లిగడ్డలు ఉండేది వేరే సైజు లేవు.
ఈ సైజే
కొంచెం పెద్ద సైజ్ వచ్చింది బాగుండే.
చేతికి అనుకూలంగా ఉండాలి మనకి.
మాకు వచ్చిన కాడికి కూర్చున్నాం ఫ్రెండ్స్. నేను చెప్తా ఉంటాను, వాడు చేస్తూ ఉంటాడు.
నూనె గంట ఎందుకో నాకు తొందరగా మాడిపోతుంది అది.
ఫస్ట్ ఆయిల్ ఫ్రెండ్స్, అది గెండుతుంది చూడు, ముందు పడుతుంది.
ముప్పై రూపాయలు మిగిలిందంటే.
ఉండని
ఫ్రెండ్స్ ఫస్ట్ ఉల్లిగడ్డలు వేయాలి, అలా మాడుతుంది, చాలా జాగ్రత్తగా వేయాలి. తర్వాత పచ్చి
అంతే అంతే వద్దు. తర్వాత గంట చేప
వాళ్ళు
ఇలా గంటె తీసుకొని కలబెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చెక్క లవంగ. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి,
కొంచెం
లైట్గా కొంచెం వేసుకోవాలి.
చాలు చాలు.
ఇప్పుడు తిరువాత అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పక్కకు తీసుకునే నాటుకోడిని ఇప్పుడు దాంట్లో వేయబోతున్నాం.
గంట తీసుకో,
చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా వేసుకోవాలి, లేదంటే అయినా నూనె చిట్లుతుంది ఫ్రెండ్స్. మావాడు నవ్వుతున్నాడు ఫ్రెండ్స్, తెలిసింది వానికి. కలబెట్టరా కలబెట్టు,
కలబెట్టు పట్టుకొని చేయగలుగుతుంది.
కాలుతా అది తేలేదా?
ఏం చేయాలా?
ఏం కాదు ఏం కాదు. అక్కల్లారా చెల్లెల్లారా వంటొండే తమ్ముళ్ళారా, మధ్యలో ఎప్పుడన్నా ఇట మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఒరేయ్ మసిగుడ్డ మర్చిపోయినాం, బండి దురిసే బట్టను తీసుకోరి.
ఏంది ఇది? ఎవరు తాయి ఏంది అది తాయబా?
ఏ నా కొడుకుదిరా ఉతికినేది
ఏమో నువ్వే కలుపు, నాకు ఉంది.
ఏందిరా?
ఫ్రెండ్స్. ఇప్పుడు నాటుకోడి కూర నూనెలోనే సగం వరకు ఉడకాలి. ఇప్పుడు నూనెలో సగం ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీంట్లో ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి.
ఉప్పు కారం పోయి,
కారం ఫ్రెండ్స్,
ఉప్పు చూసిపోయి దాని ఉప్పు
ఉప్పు మనం తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడంటే ఎట్లా వేసుకుంటేనో ఉప్పు కాసం అయ్యి చికెన్ భంగం అవుతుంది. పసుపు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
వెయ్యి,
ఈ మసాలా అంతా ముక్కలకు పడేటట్టు ఇలా ఐదు నిమిషాలు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత నూనెలో తర్వాత నీళ్లు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకోవాలి, ఇలా మూత పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేయడం మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి
కలుపుకోండి.
ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గ్లాస్ పోసుకోవాలి. ముక్కలు బాగా మునిగేంత వరకు పోసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ వేసుకోవచ్చులే. ఒక్కసారి ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టేసుకోవడమే.
ఓ పావుగంట
నీళ్ళలో ఒక పావు గంట ఉడకనిద్దాం. టమోటా పండ్లు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా పండ్లు వేసుకుంటున్నాం. ధనియాల పొడి. అబ్బబ్బా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఉడకడం అంటే. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి.
గరం మసాలా చాలు చాలు చాలు.
ఇప్పుడు ఇలా ఉర్లిగడ్డ వేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకొని క్లైమాక్స్కి వచ్చింది ఫ్రెండ్స్. బాగా ఉడుకుతుంది.
ఇంకొక అర్ధ గంట పడుతుంది.
ఇంకొక అర్ధ గంట పడుతుంది. ఏరా అప్పుడే తెచ్చివేరా చపాతులు?
చపాతీలు కాదు, చపాతీలు.
అబ్బా
ఎంతసేపు తాయ్
ఫ్రెండ్స్, ఈ వాసనకు తట్టుకోలేక మా కెమెరామ్యాన్ వచ్చి ఒక ముక్క అడుగుతున్నాడు ఫ్రెండ్స్. పటు ఎంకేసుకొని బాగా నములు. పో వెళ్ళిపో.
టేస్ట్ చూడరా, టేస్ట్ చూడు.
చెప్పకంది.
బా అయితే ఉప్పేయాలి ఫ్రెండ్స్ దీంట్లో, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం.
తీసుకో.
వదిలే సాలే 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 ఎక్కువ వద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు కలబెట్టుకున్నాము. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత మూసి పెడితే అయిపోయా ఫ్రెండ్స్, ఉడికేస్తుంది.
తలపెట్టినావైతే
కలబెట్టినావా కలబెట్టినావా?
కలబెట్టినాను ఫ్రెండ్స్, కాలబెట్టలేదు.
కారం పొడి.
లేదు, కారం రాకుండా ఉంది.
మా రాయలసీమ నాటుకోడి పర్షానికి దగ్గుకు భలే పనిచేస్తుంది.
మందు లేదురా.
నో మందు, ఓన్లీ విందు.
సుక్కా నిండా
సంక్రాంతికి మందు, కోడి పందాలు ఇవే కదరా మెయిన్.
కోడి పందాలు పోలీసు వాళ్ళు లాగేస్తారు.
భీమారం పోయింటే బలందు.
ఏమి
భీమారం కోడి పందాలు బలు జరుగుతాయి భీమారంలో.
పోలీసు వాళ్ళు కూడా బలగొడతారు, పోలీసు వాళ్ళు కూడా బలగొడతారు.
My feeling my డమ్మడెక్కడాలి. I know మీకెందుకు నొప్పి.
ఓ పచ్చికారం ముద్ద, ఓ ఎండుకారం ముద్ద, ఓ గాజు పెంకుల ముద్ద, మూడింటిని మిక్స్ చేసి ఇది వాడండి. అరుపులు ఆంధ్రప్రదేశ్ అంతా వినిపించాలి.
ఎవరికి పెట్టాలా?
ఓ పచ్చికారం ముద్ద, ఓ
నీకే
నాకేనా? ఓ నైస్.
ఎండుకారం ముద్ద, ఓ గాజు పెంకుల ముద్ద.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు బాగుంది. కొత్తిమీర వేసి దించు, కొత్తిమీర వేసి దించుతాయి.
ఇంకా దించబోతానా. సువాసన అయితే బలంది. కొత్తిమీర వేసుకొని దించుకోవడమే ఫ్రెండ్స్, ఇంకా ఏం లేదు. చపాతీలు కూడా రెడీగా ఉన్నాయి.
ఊరే
చపాతీలు కాదురా
కొత్తిమీర కదరా, కొత్తిమీర
ఏదో ఒకటి లేరా.
ఇది ఫోను.
జస్ట్ టూ మినిట్స్ ఉడకబెట్టడం, దించడమే ఫ్రెండ్స్, అయిపోయింది.
ఇంకా పీకుడే.
పీకుడే పీకుడు.
ఈ కూడా ఇంకా
మన నాటుకోడి రెడీ అయింది ఫ్రెండ్స్. చిటికెలో దించడమే.
దీని మీద పెడితే మాడిపోతుంది.
అనేవాడు
ఏరా ముక్కలే
కలుపురా, నువ్వేంరా
ఓకే ఓకే కోపడదు,
మొత్తం కలుపు.
ఏరా పట్టు, ప్లేట్ పట్టుకో.
తీసుకో.
ఇదంటేనా?
ఒక్క గంటేనా
చాలు.
ఏ మనిషికి కూర్చుంటాడు.
బా లే, టేస్ట్ అయితే సూపర్గానే ఉంది. ఇంట్లో ఆర్డర్లు కూడా చేయలేరు, ఇంట్లో ఆర్డర్లు కూడా చేయలేరు.
కూర్చోట కూర్చో, ఉల్లిగడ్డలు పోయి
కూర్చోలే,
ఓ
తినలేంగా నువ్వు. కత్తి
దానిలో చూడు కత్తి నిమ్మకాయలు తలా కొప్పి
నిమ్మకాయలు తీసుకోరు. ఇదో ఇద్దరా నిమ్మకాయ
తింటాలే ఆ మనిషికి.
నీకు మామ?
నేను వేసుకుంటా.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకొని పక్కన పెట్టు.
నేను వేసి నేను చెప్పిందే నా కోసం పెరుగు ప్యాకెట్.
ఆ మనిషికి ఒకటి కాడ వేసుకుంటాడు.
ఇది వద్దులే, ఇంకోటి
నిమ్మకాయ పిండుకుందాం.
ఇచ్చిందిలే రా. అద్దోరా పెరుగు పోసుకునే చూడు దాని మీద.
పెరిగేసినాడు. ఇట్ట నిమ్మకాయ పిండుకుంటే ఈ చపాతీని మడత పెట్టి నోట్లో పెడితే, ఈ చపాతీని మడత పెట్టి నోట్లో పెడితే
ఆహా, నాటుకొని నాటుకోడు.
సంక్రాంతికి నాటుకోడి. ఏం చేసినావురా పిట్ట? బాగా చేసినావు.
పైకి వస్తావు, పైకి వస్తావు.
యా పైకి మిద్దె పైకా మిద్దె పైకా చిన్నగా ఉంటుందిలే, ఆడుకోదులే.
గ్లాసు పెట్టుకుని ఉండడం కాదు, మేము
గ్లాస్ పెట్టుకోరి, ఫస్ట్ నీళ్ళు పెట్టాలి. ఎవరు వడ్డించింది?
నువ్వే
నువ్వే
నేనే కదా. సారీ సారీ.
గ్లాస్ పెట్టుకున్నా.
ప్రతి ఒక్కరూ ఆ సూది వేసిన చికెనే రేట్ తక్కువని అదే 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 తింటున్నారు. అసలు నాటుకోడి ఎందుకు చేసుకొని తింటారో తెలుసా?
చెప్పు.
సంక్రాంతికి మన అవ్వగారు ఊరికి పోతే నాటుకోడి ఎందుకు చేస్తారని, చలికాలం కదా, పరిచయం పడితే నాటుకోడి పులుసు తాగితే పరిచయం గిరిచయం అన్నీ లేచిపోతాయి.
బట్టలు కూడా లేచిపోతాయి ఇటు.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఎప్పుడోసారి నాటుకోడి చేసుకొని ఇలా అవుట్డోర్కి వచ్చి ప్రశాంతంగా మంచి వాతావరణంలో కట్టెల పొయ్యి వండుకొని, ఇంకా కుండలైన వండుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. మనకు కుండ దొరకలేదు, అంటే దొరకలేదంటే కొనకలేదు. మీరు కూడా ఇలా ఎంజాయ్ ఇలా ఎంజాయ్ చేయాలని చెప్పేసి.
ఇలా నాటుకోడి ఇంకా చీకుతూ తింటంటే ఆ కిక్కే వేరు.
మీరు ఇలా ఎప్పుడన్నా బయటికి వెళ్ళి చేసుకొని తింటే కింద కామెంట్ పెట్టండి.
ఫ్రెండ్స్, ఈ ముక్కలకు ఉప్పు కారం మసాలా బాగా తట్టింది. ఇంకోటి ఏంటంటే బాద్షా చికెన్ మసాలా వేసేసరికి ఇంకా లేపింది భయ్, సూపర్గా అనింది. ఇది తిని ఉద్దావలో తిని పనుకున్నాడు చూడు ఫ్రెండ్స్, ఎట్ట పనుకున్నాడో. పైన కరగదు ఇంకా, నిజంగా అంటే నిజంగా కరగదు.
ఓకే ఫ్రెండ్స్, వంట అయిపోయింది, తినడం అయిపోయింది.
వీడియో
ఏ చల్లగా ఒక అర్ధగంట సేపు రెస్ట్ తీసుకున్నాము. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, గంట కూడా కొట్టండి.
గంట కొట్టండి,
కామెంట్ అయితే పెట్టండి.
ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయినా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.